చింతలచెరువు గ్రామానికి శ్మశాన వాటిక ఏర్పాటు చేయాలని సిపిఐ నాయకులు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట సోమవారం నిరసన వ్యక్తం చేశారు. చాగలమర్రి మండలం చింతలచెరువు గ్రామ దళితులకు తక్షణమే శ్మశాన వాటిక ఏర్పాటు చేయకపోతే ప్రత్యక్ష ఆందోళనకు సిద్ధమవుతున్నట్లు సిపిఐ నాయకులు హెచ్చరించారు. కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేశారు.
అధికారుల నిర్లక్ష్య వైఖరి. సిపిఐ చాగలమర్రి మండలం చింతలచెరువు గ్రామంలో శ్మశాన వాటికను చాగలమర్రి మండలం చింతలచెరువు గ్రామంలో శ్మశాన వాటికను జిల్లాలో శ్మశాన వాటికలు లేని చోట శ్మశాన వాటికలను చాగలమర్రి మండలం చింతల చెరువులో శ్మశాన వాటికను దళితులకు
ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి.
చాగలమర్రి మండలంలోని చింతలచెరువు గ్రామంలో దళితులకు శ్మశాన వాటిక లేక దశాబ్దాల కాలం గడుస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఎవరైనా చనిపోతే ఆ వ్యక్తిని ఖననం చేయడానికి వెళ్లడానికి గ్రామంలో రైతులు దారి ఇవ్వక వాగుల వెంబడి వెళ్తూ ప్రమాదపు అంచుల్లో చనిపోయిన వ్యక్తిని ఖననం చేయడానికి వెళ్లవలసిన పరిస్థితి ఏర్పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా స్థలం లేక ఖననం చేయడానికి చెట్ల పక్కన, గుట్ల పక్కన స్థలాన్ని ఎంచుకుని ఖననం చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుందని వారు తెలిపారు. అదే గ్రామంలో అన్ని కులాల వారికి శ్మశాన వాటిక స్థలం కేటాయించినటువంటి ప్రభుత్వ అధికారులు కేవలం దళితులకే ఆ ఊరు ఏర్పడినప్పటి నుంచి ఈ రోజు వరకు శ్మశాన వాటిక ఏర్పాటు చేయకపోవడంలో ఆంతర్యమేంటని వారు ప్రజాప్రతినిధులను, అధికార యంత్రాంగాన్ని ప్రశ్నించారు. కావున తక్షణమే జిల్లా ప్రభుత్వ యంత్రాంగం స్పందించి చింతలచెరువు గ్రామ దళితులకు శ్మశాన వాటికను ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం డిఆర్ఓ రామునాయక్ వినతిపత్రం అందజేశారు. కార్యక్రమంలో సిపిఐ నాయకులు నాగరాముడు, బాబా ఫక్రుద్దీన్, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
చాగలమర్రి మండలం చింతలచెరువు గ్రామంలో దశాబ్దాలు గడుస్తున్న దాదాపు 80 దళిత కుటుంబాలు అక్కడ జీవిస్తున్నాయి. వారికి అధికార పార్టీ నాయకులు కానీ అధికారులు కానీ శ్మశాన వాటికను ఏర్పాటు చేయడంలో ఇంతవరకు కూడా ఆ ప్రాంతంలో ఆ గ్రామంలో ఏర్పాటు చేయడము చాలా విచారకరం, బాధాకరం. ఎందుకంటే ఇవాళ నంద్యాల జిల్లాలో జిల్లా కలెక్టర్ గారు, ప్రభుత్వాధికారులు శ్మశాన వాటికలను మేము ఏర్పాటు చేస్తామని దాదాపు జిల్లా ఏర్పాటు నుండి చెప్తూనే ఉన్నారు. కానీ ఏ గ్రామంలో ఏ శ్మశాన వాటిక ఏర్పాటు చేశారని మాకు జిల్లా అధికారులు వివరించాలి. మొన్ననే చూశాము, శ్మశానంలో పోవాలంటే మోకాళ్ళ వరకు, మోకాళ్ళకు నడుము వరకు, లోతు వరకు నీళ్ళలో పోయి ఆ దహన సంస్కారం, శవాన్ని దహన సంస్కారం చేస్తున్నారు. అంత దీనస్థితిలో నంద్యాల జిల్లాలో ప్రజలు, దళితులు ఉన్నారంటే అది ఎంత బాధాకరమో మనకు అర్థమవుతుంది. ఇప్పటికైనా కానీ జిల్లా అధికారులు చాగలమర్రి మండలం చింతలచెరువు గ్రామంతో పాటు నంద్యాల జిల్లాలో శ్మశాన వాటికలు లేని గ్రామాలను సందర్శించి ఆయా ప్రాంతంలో ఏ కులానికి లేకపోతే ఆ కులానికి శ్మశాన వాటికలు చేయాలని చెప్పి సిపిఐ పార్టీ జిల్లా సమితిగా డిమాండ్ చేస్తున్నాం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.